పోలీసులను పెట్టుకొని వాళ్ళ విద్యార్థులు మేము టాక్సీలు కడితే ఏసీలలో ఊకొని కంచెలు తీయమని అడిగినాం. మేము ధర్నాలు చేసుకోనికి ఏదైనా అడగనికి రిప్రజెంటెడ్గా మేము విద్యార్థులం 10 మంది వస్తే కనీసం భయంతో ఏసీలలో దాచుకుంటున్న వీసీ మాకు వద్దంటున్నాం. ఇలా ప్రజల పక్షాన ఉన్న ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఈ కంచెలను తీసేయాలి, ఆ బీ సెక్యూరిటీని తీసేయాలి. వీతా ఉన్న ఏదైతే అల్యూమినియం పెట్టి డబ్బులు వసూలు చేసిండో ఆ దందాలు మొత్తం సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. ఈ వీసీని వెంటనే పైసా పైసా ఇల్లీగల్గా సంపాదించిన ప్రతి రూపాయి తను ఈ విద్యార్థులకు చెల్లించే విధంగా అంతవరకు దాకా వదిలిపెట్టలేదు. భూములు కబ్జా చేసిండు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతి ఇంచు ఇంచు గజాన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వీసీని రాజీనామా చేసేంత వరకు మేము వదిలిపెట్టమని చెప్తా ఉన్నాం.
చేస్తా ఉన్నాం. విద్యార్థి వ్యతిరేక, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి ప్రొఫెసర్ రవీందర్ యాదవ్ని తక్షణమే బర్తరఫ్ చేయాలి. తన ప్రభుత్వం మారిన బీఆర్ఎస్ కార్యకర్త అయినటువంటి రవీందర్ యాదవ్ తన ప్రభుత్వం మారినా కూడా సిగ్గు శరం లేకుండా ఇంకా నియంత్రితంగా వ్యవహరిస్తుంది కాబట్టి తక్షణమే ఇతన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి.
ఈరోజు ఈ రవీందర్ యాదవ్ కేసీఆర్ ప్రభుత్వం కూలిపోయినాక ఇట నువ్వు కేసీఆర్ ఉండన్న భ్రమలు ఉన్నావు రవీందర్ యాదవ్. అవి అయిపోయినాయి 10 రోజుల క్రితమే, ఆ పప్పులు ఉడికి అయిపోయినాయి. ఇంకా నువ్వు తట్టబుట్ట చదువుకొని నీ అవినీతి మేము సిట్టింగ్ జడ్జి తోటి జరిపించాలని కోరుతున్నాం. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజాప్రభుత్వం అని చెప్పిన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రగతి భవన్ని కూల్చేసింది. ఇప్పుడు మేము గిట్ట మళ్ళీ వచ్చినాం. నువ్వు ఎంపటే విద్యార్థులకు నిత్యం 24 గంటలు అందుబాటులో ఉండాలి బిడ్డ. నువ్వు అల్ల కూర్చొని కథలు కథలు పడితే మేము ఊకునే లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని, భట్టి విక్రమార్కని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్, ఉస్మానియా యూనివర్సిటీ మీద ఒకసారి దృష్టి పెట్టండి. ఈ కల్వకుంట్ల కుటుంబ బానిస రవీందర్ యాదవ్ మళ్ళా మొదలు పెట్టిండు. మళ్ళీ మీరు దయచేసి మీకు రిక్వెస్ట్గా చేస్తున్నాం సార్, మీరు ఎంపటే రవీందర్ యాదవ్ మీద తగిన చర్యలు తీసుకోవాలి. అవసరమైతే మీరు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ చేయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అసలుగా అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఒక ఉస్మానియా యూనివర్సిటీ అనేటువంటిది విద్యార్థులకు చదువు చెప్పి ఈ సమాజాన్ని అభివృద్ధిలో భాగం చేసి ముందుండి నడిపించినటువంటి ఒక విశ్వవిద్యాలయం. ఇట్లాంటి విశ్వవిద్యాలయంలో ఈ కంచెలు ఎందుకు? కంచెలు వేసుకుంటే నీ ఇంటికాడ వేసుకో. నువ్వు చేసిన అన్యాయాలు అక్రమాలకు ఎవరైనా దాడులు చేస్తారనేటువంటి భయం నీకుంటే నీ ఇంటి చుట్టూ వేసుకో కంచెలు. యూనివర్సిటీలో కంచెలు ఎందుకు? ఇదేమన్నా కాన్సన్ట్రేషన్ క్యాంపా? ఇదేమన్నా లేకపోతే మొత్తం కూడా ఒక అందరు తీసుకొచ్చి ఒక బందీలుగా ఇక్కడ మమ్మల్ని బంధించేటువంటి ఒక కాన్సన్ట్రేషన్ క్యాంపా ఇది? విద్యార్థులు స్వేచ్ఛగా చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మీరు చదువు చెప్పాలి. మీరు చదువు చెప్పకుండా మీరు దొంగలోతిగా లోపల దాచుకొని ఈ కంచెలేసుకొని బతికే బతుకులు ఒక బతుకులేనా? వీళ్ళు ప్రొఫెసర్లా లేకపోతే వీళ్ళు ఎవరు అసలు? మీరు ఒక ప్రొఫెసర్లా లేకపోతే మీరు దొంగలా? మీరు లేకపోతే ఒక దోపిడీదారులా? మీరు దొర బానిసలా?
ఈ పాలన ఏంది? ఈ కంచెలు వేసుకున్న పాలన ఏంది? ఎవరైనా మీరు కంచెలు తొలగించాలని చెప్పేసి మాట్లాడాలి. ఈ సమాజంలో ఉన్నటువంటి అంతరాలు తొలగించాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి కంచెలు తొలగిపోవాలని చెప్పేసి ప్రొఫెసర్గా మీరు పాఠాలు చెప్పాలి. ఈ తెలంగాణ సమాజం అభివృద్ధిలో మీరు భాగం కావాలి. చుట్టూ కంచెలు వేసుకుని బతుకునేది మీరు. ఎన్ని దొంగతనాలు చేసిళ్ళు మీరు, ఎన్ని అక్రమాలు చేసిళ్ళు, ఎన్ని దందాలు చేసిళ్ళు, ఎన్ని భూములు అమ్ముకున్నారు, ఎంత అవినీతి చేసిళ్ళు మీరు? ఎందుకు ఇంత భయం మీకు? ఇంత భయం ఉండబట్టే కదా మీరు కంచెలు వేసుకున్నది. మీకు భయం లేకపోతే మీకు కంచెలు ఎందుకు ఇక్కడ? ఇది యూనివర్సిటీ, ఇది కాన్సన్ట్రేషన్ క్యాంపు కాదు, ఇది దొర పాలన కాదు. ఇది అంటే విద్యార్థులు చైతన్యవంతమైనటువంటి విద్యార్థులు తెలంగాణ సమాజం నుంచి కూడా నలుమూలల నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చదువుకొని గొప్ప గొప్ప స్థాయిలోకి పోవాల్సిన అవసరం ఉన్నది. ఈ యూనివర్సిటీ పోరాట వారసత్వ చరిత్ర ఒకసారి మీరు తిరిగి చూడండి. ఎట్లాంటి నాయకులు అందించినటువంటి యూనివర్సిటీ అలా మీరు ఈ యొక్క నాయకత్వం తయారు చేయకుండా, ఒక సమాజానికి ఒక లీడర్షిప్ని తయారు చేయకుండా, మంచి మంచి సైంటిస్టులను తయారు చేయకుండా మీరు మొత్తం అవినీతికి పాల్పడి అలా కంచెలేసుకొని బతికే రెండు బతుకులు మీ. మీరు ప్రొఫెసర్లా లేకపోతే దొర బానిసలా? ఈ బానిసత్వానికి ప్రజలు చరమగీతం పాడిల్లు. అదేవిధంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలలో ఉన్నటువంటి ఈ దొర పాలనను కూడా, ఈ దొరగడులను కూడా మొత్తం కూడా బద్దలు కొట్టి ఈ కంచెల బీసీలను, ఈ కంచెలతోటి ఈ అలా ఎవరైతే పరిపాలన కొనసాగిస్తున్నారో వీళ్ళందరినీ కూడా తరిమి కొట్టేదాకా కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మొత్తం కూడా ఏకమై ఇక్కడ ఈ ఉద్యమాలు కొనసాగిస్తుంది. కంచెలు లేకుండా ఒక ప్రజాస్వామిక వాతావరణంలో ఇక్కడ విద్యాబోధన జరగాలనేటువంటి విషయాన్ని మేము విద్యార్థులోకంగా ఈరోజు మొత్తం కూడా తెలియజేస్తా ఉన్నాం.
100 సంవత్సరాల చరిత్ర గల ఉస్మానియా యూనివర్సిటీలో ఇంత నిరంకుశన పాలన అనేది ఈ వీసీ వచ్చిన తర్వాతనే జరుగుతుంది. ఈ నిరంకుశన పాలన పోవాలంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం మేలుకొని ఇకపైన అయినా ఇలాంటి బానిసత్వం కాకుండా యూనివర్సిటీలో ఇంత జరుగుతున్నా పట్టించుకోకుండా విద్యార్థులందరూ రావాలి. యూనివర్సిటీ వీసీని అర్జెంటుగా ఈ కంచెలు తీసే విధంగా తీసేదాకా వదిలిపెట్టమని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వచ్చేసి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో సంవత్సరానికి 4 కోట్ల బడ్జెట్ స్పోర్ట్స్కు కేటాయించకుండా తీసుకుంటుండు ఈ వీసీ. ఎలాంటి గేమ్స్కు పంపే విధంగా లేదు, పంపే విధానం లేదు. గేమ్స్కు అసలు షూస్ ఇవ్వట్లేదు, బడ్జెట్ ఇవ్వట్లేదు. ఎలాంటి బడ్జెట్ కేటాయించకుండా ఎంతో మొత్తం వేరే బడ్జెట్ మొత్తం తీసుకుంటుండు వీసీ. ఇలాంటిది కఠిన చర్య తీసుకొని వీసీ అర్జెంటుగా రాజీనామా చేయాలని తెలియజేస్తున్నాం.
సార్ దొంగలు ఎవరో చూడండి సార్ ఒకసారి. ప్రమోషన్ల కోసం అడ్డదారులు దొరికి వాళ్ళ దొంగ పేకు పరిశోధన పద్ధతితో ప్రమోషన్లు పొందిరు.
ఫేక్ సర్టిఫికెట్
వాళ్ళ దొంగలు మేము దయచేసి చూడండి, మమ్మల్ని అడ్డుకోదని విజ్ఞప్తి చేస్తాం.
పేపర్లో వచ్చింది చూడండి.
అవుట్ చెప్తా ఉంది.
పోలీసు అధికారులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక కథనం, ప్రత్యేక కథనం నవ తెలంగాణ పత్రికలో వచ్చింది.
2022లో 5 పేపర్లు
దొంగ పరిశోధన పత్రాలు సమర్పించి ప్రమోషన్ల కోసం వాళ్ళు దొరికిరు కమిటేస్తే దొంగలు వాళ్ళ మేమా?
అవుట్ బాలకృష్ణ చెప్తా ఉన్నాడు. పేపర్ దొంగ సర్టిఫికెట్లు తయారు చేసిన అవుట్ చెప్తా ఉంది. బాలకృష్ణ తయారు చేసిన ఎంతమంది పిహెచ్డి పరిశోధనలు తయారు చేసిండు
ప్రొఫెసర్ల దొంగలు, విద్యార్థుల ఈడ చెప్పండి, దయచేసి చెప్పండి.
పునరుద్ధరించాలి ఉస్మానియాలో ప్రజాస్వామిక వాతావరణాన్ని, పునరుద్ధరించాలి ఉస్మానియాలో ప్రజాస్వామిక వాతావరణాన్ని.
పునరుద్ధరించాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రాజీనామా చేయాలి కంచెలతో ఈ ఉస్మానియా చేయాలి. కంచెలతో ఉస్మానియా యూనివర్సిటీని
ఆచార్య భాయ్,
గత 2 సంవత్సరాలుగా
నడిపిస్తున్నటువంటి ఈ వైస్ ఛాన్సలర్.
తెలంగాణ ప్రజలారా, విద్యార్థులారా, మేధావులారా ఒక్కసారి పరిశీలించండి.
ఉస్మానియా యూనివర్సిటీలో ఒక నియంతృత్వ పాలన కొనసాగుతున్నది.
ఇది చూడండి సార్, పంపాలి మీ అందరికీ.
ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి నోటిఫికేషన్ సందర్భంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి విద్యార్థిపై, ఉద్యమకారులపై 6 ఐసి
చూడు మేడం, మమ్మల్ని ఆపుతున్నారు కదా. ప్రొఫెసర్లు ప్రమోషన్ల కోసం దొంగ సర్టిఫికేట్ దొరికిరు, ప్రమోషన్ పొందారు, విచారణ దొరికినారు. ఎవరు దొంగలు మరి?
అని ఏ సర్టిఫికెట్ పరిశోధన విద్యార్థులు తయారు చేయాలి.
కేసులు నమోదు చేయడం జరిగింది ఈ
ఇలాంటి నియంతృత్వ పాలన కొనసాగుతున్నది ఎందుకని విద్యార్థులు, విద్యార్థి లోకం ఈ యూనివర్సిటీని ప్రశ్నిస్తూ ఈ వీసీని విద్యార్థి లోకంగా, విద్యార్థి ఉద్యమకారులంగా మేము ఒకటి చెబుతున్నాం.
సీనియారిటీ లేకుండా బాలకృష్ణ చెప్తుంది, అవుట్ చెప్తా ఉంది దొంగ సర్టిఫికెట్లతోటి వీసీ అయినట్టుగా.
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆ ప్రగతి భవన్ ముళ్ళ కంచెను బద్దలు కొట్టి ప్రజా దర్బారు నిర్వహించారు. అదేవిధంగా త్వరలో ఈ విద్యార్థి ఉద్యమకారులంతా ఈ ముళ్ళ కంచెను బద్దలు కొట్టి లోపల విద్యార్థి భవన్ లోపల విద్యార్థికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికి మేము మొగ్గు చూపుతాం. అదే విద్యార్థి దర్బార్ నిర్వహిస్తాం. లోపల మేమందరం విద్యార్థులంతా ముళ్ళ కంచెలు గులగొట్టి విద్యార్థి దర్బార్ నిర్వహిస్తాం.